అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు సాదిక్ మాల్ ఫంక్షన్ హాలులో రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకురాలు గోసాల దేవి, రైల్వే కోడూరు మండల అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ అహ్మద్, రైల్వే కోడూరు నియోజకవర్గ కన్వీనర్ మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు అల్లాబకస్, రాష్ట్ర నాయకులు నల్ల కదిరిగాల శాంతయ్య సమక్షంలో నూట ఎనభై కుటుంబాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు మరియు మైనార్టీ మహిళలు బుధవారం పార్టీలో చేరారు. తరువాత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ న్యాయం జోడో యాత్ర సంఘీభావముగా ర్యాలీగా బయలుదేరి టోల్గేట్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు షేక్ అఫ్ అర్ఫ్రిన్, పుల్లంపేట మండల అధ్యక్షుడు సింగమాల రమేష్, ఓబులవారిపల్లె మండల అధ్యక్షుడు హరికృష్ణారెడ్డి, కోడూరు యూత్ కాంగ్రెస్ నాయకులు నన్నెం శివకృష్ణ, మైనార్టీ నాయకులు ఆసిఫ్ ఉల్లా, మక్బూల్, జబీవుల్లా, అస్లాం, షకీల్, జహంగీర్, గౌస్, జహీర్, కోడూరు మహిళా నాయకురాలు కోటేశ్వరమ్మ, జిల్లా సెక్రటరీ బ్రహ్మయ్య, ఆదిలక్ష్మి, సిగమాల రవి, భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా మూడు నెలల వ్యవధిలో అన్నమయ్య జిల్లా మొత్తం ఏడు ఆరు నియోజకవర్గాలు పర్యటించి పార్టీని బలోపేత దిశగా ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో రైల్వే కోడూరు మండలాధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ గారి ఆధ్వర్యంలో అహర్నిశలు కష్టపడే గోశాలదేవి శాంతయ్య, అలాగే మా సోదరి అఫ్రీన్ గారి కృషి అమోఘము. ఈ సభాముఖంగా వాళ్ళను అభినందిస్తూ అన్నమయ్య జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో పార్టీని ఎలా ముందుకు తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలో భాగంగా రాష్ట్ర గిడుగు రుద్రరాజు గారి పట్టుదల, వాళ్ళ ప్రోత్సాహము నాకు వెయ్యి ఏనుగులు బలమిచ్చింది. వారి సూచనల మేరకు జిల్లాలో అన్ని మండలాలకు సంబంధించి అధ్యక్షులు నియమించడం జరిగింది.
జిల్లా బాడీలో ముప్పై మందిని నియమించుకోవడం జరిగింది. అలాగే మండల ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు నియమించుకోవడానికి ఇప్పుడు ప్రణాళిక రచిస్తున్నాం. అతి త్వరలో ఆ మండలాలు కూడా కంప్లీట్ చేసి గ్రామ స్థాయి నుండి పార్టీని బలోపేతం చేసి వార్డు స్థాయి వరకు పార్టీని బలోపేతం చేసి ఏడు నియోజకవర్గాల్లో కొత్తగా మా రాజశేఖర్ సార్ కుమార్తె షర్మిలమ్మ గారు పగ్గాలు తీసుకుని వెను వెంటనే జిల్లా మొత్తం పర్యటించి ఆమెతో కూడా కొన్ని సభల్లో సభ సభలు పెట్టించి పార్టీని ముందుకు నడిపి ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని ఈ సభాముఖంగా మా సోదర సోదరులందరికీ తెలియపరుస్తూ, మీరందరూ ఇంత ఉత్సాహంగా పార్టీలో చేరిన చేరినందుకు మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరు ప్రతిరోజు పార్టీ పట్ల ఆలోచన చేసి పార్టీకి పూర్వవైభవం తెచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలా, గోశాలదేవిని ఎమ్మెల్యే చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో, అలాగే రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకురాలు గోసాలదేవి గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుని సమక్షంలో ఈరోజు ఎస్సీ బీసీ మైనార్టీలో దాదాపు మూడు వందల మంది పార్టీలో చేరడం జరిగినది. ఈ శుభ సందర్భం ఎందువల్లంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రులు కూతురు డాక్టర్ షర్మిలమ్మ గారు ఈరోజు పిసిసి అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న శుభ సందర్భంగా ఈ పార్టీ పూర్వవైభవం తీసుకొస్తామని ఎక్కడున్న పాత సీనియర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు, మైనార్టీ మహిళలు మరియు అందరూ కలిసి ఈరోజు పార్టీలో చేరారు. ఖచ్చితంగా ఇదే ఉమ్మడితో మేము రైల్వే కోడూరులో ఖచ్చితంగా మా సత్తా ఏదో కాంగ్రెస్ పార్టీకి మేము గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్కారం చెప్తున్నాము.